కడప జిల్లాలో ఘరానా మోసం జరిగింది. గల్ఫ్ దేశాలకు పంపిస్తానని డబ్బులు వసూలు చేశాడు ప్రొద్దుటూరుకు చెందిన ఏజెంట్ కోగటం బాప్పీర్. ఇక తిరిగి ఇవ్వాలని అడిగినందుకు బాధితులపై దాడికి పాల్పడ్డాడు. ఇక వనపెట్టి గ్రామానికి ఖలీలుల్లాను రియాద్ పంపిస్తానని ఏజెంట్ చెప్పడం జరిగింది.
కోగటం బాప్పీర్ అనేవాడు ఏజెంట్. ఆయనకు నాకు ఫోన్ నెంబర్ ద్వారా తెలిసింది. మరుసటి రోజు ఆయన దగ్గరికి కలవడానికి నేను మా దాయిది ఒకడు పోయినాము. రియాద్ అని చెప్పినాడు. పోగానే మళ్ళీ మరుసటి రోజు ఒక మాట మార్చినాడు. మళ్ళీ మరుసటి రోజు ఒక మాట మార్చినాడు. అది లేదు ఇది లేదు అన్నాడు. మళ్ళీ అల్రాజీ బ్యాంక్ అని అన్నాడు. అల్రాజీ బ్యాంక్లో లేతేని హీరే నీకు మీసాలు లేవంట అనేసి చెప్పినాడు. నేను సాధారణంగా నేను ఎప్పుడూ మీసాలు పెట్టుకోను. ల్యాండ్రీ చెప్పినాడు. ల్యాండ్రీలో పన్నెండు గంటలు డ్యూటీ అని చెప్పినాడు. అది కూడా నేను వినలేదు. రియాద్లో సిటీ రియాద్ సిటీ ఎయిర్పోర్ట్లో ట్యాలీలు తొక్కేది, నీకు వీసా ఉందిరా, ఎనిమిది గంటల డ్యూటీ, పదహైదు వందల దినా రియాలు లెక్క, plus two two hours O T, room food వాళ్ళే ఫ్రీ అని చెప్పినాడు. అయినా కూడా ఈయన ఏం చెప్పినాడు, హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, ఎయిట్ అవర్స్ డ్యూటీ, ఒక లక్ష అరవై వేలు లెక్క తీసుకున్నాడు. ఆడికి ఆఫీస్కి పోతే ఆ ఆఫీస్లో నాది ఏం లేదు. మళ్ళీ అక్కడ నుంచి వేరే వాడు వచ్చి బండ్లో పిలుచుకొని పోయినాడు. ఒక అగ్రిమెంట్ ఇచ్చినాడు. అగ్రిమెంట్ ఈ విధంగా ఉంది. నాకు చెప్పింది ఒకటి, ఆయన ఇచ్చింది ఒకటి. నా సిగ్నేచర్ తీసుకొని నేను ఎట్లా చెప్తామో అదే చెప్పాలా మీరు అనేసి చెప్పినాడు. నాకు కోగటం బాప్పీర్ అనేవాడు ఏజెంట్. ఆయన.